ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాధ పలుకగనేలా. శ్రీమన్ మహాభాగవతంలో సప్తమ స్కంధంలో ప్రహ్లాద చరితాన్ని మనం విన్నాం. దాంట్లో విశేషం ఏంటంటే ఇవన్నీ కూడా నారద మహర్షి చెప్తూ ఉన్నాడు ధర్మరాజు గారికి. ఆ సందర్భంగా ధర్మరాజు గారికి కొన్ని అనుమానాలు వచ్చినాయి. వచ్చి నారద మహర్షిని అడిగాడు, ఏమయ్యా, రకరకాల వర్ణాలు, ఆశ్రమాలు, ధర్మాలు అంటున్నారే, ఈ ధర్మాలన్నీ కూడా వర్ణధర్మం వేరు, ఆశ్రమ ధర్మం వేరు, ఇవన్నీ ఏమిటి? నువ్వు సాక్షాత్ చతుర్ముఖ బ్రహ్మ గారి మానసపుత్రుడివే, పవిత్ర చరిత్రలుడి నువ్వు, నిరంతరం కూడా నారాయణ స్మరణ చేస్తూ ఉంటావు, శాంతమూర్తివి, సదయ హృదయుడివి, నీకు తెలియని ధర్మాలంటూ ఏమీ లేవు, సకల ధర్మాలు అన్ని ఆచార వ్యవహారాలు కూడా నీకు బాగా తెలుసు కదా, అన్ని వర్ణాల వాళ్ళకి పనికి వచ్చేటటువంటి ఉత్తమమైనటువంటి ధర్మం అంటూ ఏదైనా ఉన్నదా? ఏ ధర్మం ఆచరిస్తే మానవుడికి నిర్మలమైనటువంటి భక్తి జ్ఞానాలు ప్రాప్తమవుతాయి? నీలాంటి మహానుభావుడు ఏ ధర్మాన్ని భావిస్తున్నారు మీరు? అలాంటి ధర్మస్వరూపాన్ని మాకు తెలియజేయవలసింది అని నాకు ప్రార్థన చేశాడు ధర్మరాజు గారు నారద మహర్షిని. విచిత్రం ఏంటంటే ఇలాంటి ప్రశ్నలే ధర్మరాజు గారు భీష్మాచార్యుల వారిని అడిగారు. మనకు విష్ణు సహస్రనామం యొక్క సారాంశం అదే. ఆయన విష్ణు సహస్రనామాన్ని వివరించి ఇది ఒకటే ధర్మం, పరమధర్మం అన్నాడు. కో ధర్మ సర్వధర్మాణం భవతః పరమో మతః కిం జపన్ముచ్యతే జంతు జన్మ సంసార బంధనా. ఈ క్వశ్చన్ వేశాడు. ఇవే అడుగుతున్నాడు ధర్మరాజు గారు నారద మహర్షిని. అడిగితే నారద మహర్షి సంతోషపడ్డాడు. మహానుభావ, పూర్వం దక్ష ప్రజాపతి ఉండే దక్షపుత్రికి నారాయణుడు అనే అంశంతో అంటే దక్షపుత్రికి నారాయణుడు అవతరించాడు. లోకక్షేమం కోసంగా బదరికాశ్రమంలో, అంటే ఇప్పుడు బదరీనాథ్ అంటాం, ఆ బదరిక వనంలో తపోదీక్షలో ఉన్నటువంటి నారాయణుడు ఈ సనాతనమైన ధర్మాన్ని నాకు చెప్పాడు. నేను నాకేది చెప్పాడో ఏది విన్నానో అది నీకు వివరిస్తాను. అన్ని ప్రజలకు సత్యం, సంతోషం, సమదృష్టి, సత్సద్వివేకం, శౌచం, క్షమ, దయ, దానం, ఆర్జవం, మంచి మనోనిగ్రహం, మహాజన సేవ, మితభాషిత్వం, ఇంద్రియ నిగ్రహణం లేక ఇంద్రియ జయం, బ్రహ్మచర్యం, ప్రాణుల్లో పరమాత్మని సర్వత్రా చూడగలగటం, ఏ రకమైన భేదభావం లేకుండా అందరినీ కూడా అందరితో మంచిగా ఉండటం, ఉపవాసాలు చేయడం, చక్కగా జపం చేసుకోవటం, ధ్యానం చేసుకోవటం, అహింస, ఇంట్రాస్పెక్షన్, ఆత్మావలోకనం, 10 మందికి ఆకలైన వాళ్ళకి అన్నపానాలు ఇవ్వడం, కోరనటువంటి కోరికలు కోరకుండా ఉండడం, అనర్థమైన పనులన్నీ కూడా విడిచిపెట్టడం, ఇంకా శ్రీమన్నారాయణ స్మరణం, ఆయన కథాశ్రవణం. మళ్ళాగా భాగవతం మనం మాట్లాడుకుంటున్నామే అలాంటి కథాశ్రవణం, నామ సంకీర్తనం, సేవాభావం, భగవదారాధనం, పెద్దలు కనబడితే నమస్కారం చేయటం, దాస్యం, సఖ్యం, ఆత్మసమర్పణం, మొత్తం 30 లక్షణాలు. ఈ 30 లక్షణాల్లో ఏ కొద్ది ఉన్నప్పటికీ కూడా వాడు బాగుపడతాడు అని చెబుతూ, బ్రాహ్మణులు తమ కులాచారాలతో మంత్రపూర్వకమైనటువంటి గర్భాధానాది షోడశ సంస్కారాలు పొందాలి అన్నాడు. ఈ సంస్కారాలకి ఏ రకమైనటువంటి భంగం కలగకుండా వాటిని అనుష్ఠిస్తూ ఉండాలి. యథాశాస్త్రం యథాశాస్త్రానుష్ఠితం. ఇది కాకుండా యజ్ఞం చేయటం, చేయించడం, వేదం చదవడం, చదివించడం, దానం ఇవ్వడం, పుచ్చుకోవడం, ఇవి ఈ 6 రకాలు కూడా బ్రాహ్మణుల యొక్క ధర్మాలు అని చెప్పాడు. దాన స్వీకారం ఒక్కటి తప్ప మిగిలిన 5 ధర్మాలు అంటే మిగిలిన అవి కాక ప్రభుత్వం నడపడం, ప్రజాపరిపాలన చేయడం, బ్రాహ్మణులు కానటువంటి వాళ్ళ దగ్గర నుండి పన్నులు వసూలు చేయటం, దోషులైనటువంటి వాళ్ళని దండించడం అంటే అడ్మినిస్ట్రేషన్, ఇది క్షత్రియ ధర్మాలు అని చెప్పాడు. ఇక ఇవన్నీ కూడా భగవద్గీతలో ఉన్నవే. వ్యవసాయం, వాణిజ్యం, గోసేవ అంటే పశుపాలనం, అట్లాగే బ్రాహ్మణులు చెప్పినట్టుగా వాళ్ళ బ్రాహ్మణ కుల అనుసరణం, వాళ్ళు చెప్పిన పద్ధతిలో నడుచుకోవటం, ఇవి వైశ్యుల యొక్క కులధర్మాలు అని చెప్పాడు. విప్ర పరిచర్య మిగిలిన కులం వారి ధర్మం అన్నాడు. అంటే బ్రాహ్మణులు సేవ చేయడం అనేటటువంటిది చతుర్థాశ్రమం, చాతుర్వర్ణ్యం అంటే నాలుగవ శూద్రుల యొక్క లక్షణము అని చెప్పాడు. అని చెబుతూ ధర్మరాజా, పొలం దున్ని జీవించేటటువంటి కర్షక వృత్తి వల్ల కొంత జీవహింస జరుగుతుంది. భూమిలో ఉండేటటువంటి క్రిములు ఇవన్నీ కూడా నాశనం అయిపోతూ ఉంటాయి. కాబట్టి దానికంటే యాచించినటువంటి వృత్తి మంచిది, అడక తినకుండా ఉండటం మంచిది. ఆ విధంగా ప్రాప్తించింది స్వీకరించి బతికే కంటే ధాన్యం అర్థించి బతకడం క్షేమం అన్నాడు.
యాయవారం అంటాం, అంటే భిక్ష ఎత్తుకోవటం. యాయవారం అంటే భిక్ష ఎత్తుకొని జీవించే కంటే పొలాల్లో రాలిపడినటువంటి పరిగెలు ఎదుర్కొని జీవనం గడపడం ఇంకా మంచిది. ముందు ముంచి వృత్తి అంటాం. నేల మీద పడ్డ ధాన్యాన్ని ఏరుకొని వాటితో జీవించడం. పరిమళ జారిపడినటువంటి ఎందుల వంటి ప్రభు రకంగా బతికే కంటే శిలవృత్తి కంటే అంగడి వద్ద పడ్డ గింజలు ఏరుకొని ఆహారంగా చేసుకున్నప్పుడు ఇంకా ఉత్తమం అన్నాడు. భంగపడినటువంటి రోజుల్లో క్షత్రియుడు ఈ నాలుగు వృత్తులు కూడా చేయవచ్చు అన్నాడు. కానీ దానం తీసుకోవడం మాత్రం నిషేధం అన్నాడండి. క్షత్రియుడికి దానం ఇచ్చే అధికారం లేదు, తీసుకునే అధికారం లేదన్నాడు. అయితే ఆపద్ధర్మం, ఆపత్కాలంలో నిమ్న జాతులు వాళ్ళు అగ్రజాతుల వారి వృత్తులను స్వీకరించి దోషం కాదన్నాడు. అంటే ఏంటి, ఆపద్ధర్మంగా రెండో జీవనం లేకపోతే ఈ అడుగడుగునున్నటువంటి ఈ నిమ్న జాతుల వాళ్ళంతా కూడా అగ్రజాతుల వాళ్ళు ఏ వృత్తులు చేస్తున్నారో ఆ వృత్తులను వాళ్ళు స్వీకరించవచ్చు అన్నాడు. లేకపోతే జీవనం గడవదు కదా, జీవిక ఎట్లా? కాబట్టి ఆపద్ధర్మాలు వేరు, సామాన్య ధర్మాలు వేరు అన్నాడు. ధర్మరాజా శ్రద్ధగా వినవయ్యా, శిలవృత్తిని ఉంచి వృత్తిని ఋతుమని, అయాచిత వృత్తిని అమృతమని, నిత్యయాచనా వృత్తిని నిత్యము భిక్ష ఎత్తుకోవటం మృతమని, కర్షక వృత్తిని ప్రమృతమని అంటారు. సమయానుకూలంగా ఆ వృత్తులను స్వీకరించడం మంచిదే. వాణిజ్యం సత్య అసత్యాల సమ్మిశ్రితం అన్నాడు. వ్యాపారం చేసే ఎవడెవడైనప్పటికీ కూడా దాంట్లో అబద్ధం ఉంటుంది, నిజం ఉంటుంది, అబద్ధం ఉంటుంది. ఇదిగోనండి మంచి ఫస్ట్ క్లాస్ అయినటువంటి చీర అండి, ఇది 5,000 రూపాయలండి. మాకు గిట్టుబాటు అయ్యేది 4,970 రూపాయలండి. 30 రూపాయలు మాకు ప్రాఫిట్ ఉంటుందండి. ఈ కరెంటు గిరెంటు మాకు గుమాస్తాలకి ఇవన్నీ వాళ్ళకి ఇవ్వంగా 1 రూపాయి మాకు ఉంటుంది అంటాడు వర్తకుడు. సత్యము ఉండవచ్చు, అసత్యము ఉండవచ్చు. కాబట్టి వ్యాపారం అనేటటువంటిది, వాణిజ్యం అనేటటువంటిది సత్య అసత్యాల సమ్మిశ్రితం అన్నాడు. నీచ సేవ, నీచులు సేవ చేయటం స్వవృత్తి అన్నాడు. స్వ అంటే కుక్క, నీచులు సేవ చేయటం. బ్రాహ్మడు సర్వవేదమయుడు, క్షత్రియుడు సర్వదేవమయుడు. కనుక బ్రాహ్మణ క్షత్రియులకు నీచమైనటువంటి సేవ తగదు. ఇంకోటి దగ్గర, ఒక నీచుడి దగ్గర పనిచేయకూడదు వాడు అన్నాడు. బహిరేంద్రియ నిగ్రహం, అంతరింద్రియ నిగ్రహం, మృదు స్వభావం, శుచిత్వం, తపస్సు, దయ, సత్యం, జ్ఞానం, క్షమ, హరిభక్తి, సంతోషంగా ఉండటం, ఇవి విప్రుల లక్షణ, బ్రాహ్మణుల యొక్క లక్షణాలు అన్నాడు.
ధైర్యం, శౌర్యం, వీర్యం, ఆత్మనిగ్రహం, అనుగ్రహం, దానశీలం, ధర్మనిష్ట, డబ్బు సంపాదించడం, చూసారా, మంచి వాళ్ళని సేవ చేయటం, గురువుల్ని సేవించడం, హరిని ఆరాధన చేయటం, నారాయణుని సత్కర్మలు చేయటం, సమాజాన్ని సంరక్షించడం, అట్లాగే సంతోషంగా ఉండటం, ఇవి క్షత్రియుల యొక్క లక్షణాలు అన్నాడు. ధర్మార్థకామ వాంఛలు, దేవబ్రాహ్మణ సేవ, ఆచార్యుల యొక్క పాదాలని ఆరాధన చేయటం, గర్వం లేకుండా ఉండటం, నిర్మలంగా ఉండడం, సంతృప్తికరంగా ఉండడం అనేవి వైశ్యజనుల లక్షణాలు అని చెప్పాడు. అయితే దొంగతనం చేయకుండా ఉండటం, శుచి శుభ్రత కలిగి ఉండటం, పెద్దలను సంప్రార్థన చేయటం, నిష్కపటంగా సేవ చేయటం, దేవయజ్ఞం, పితృయజ్ఞం, మనుష్యయజ్ఞం, భూతయజ్ఞం, బ్రహ్మయజ్ఞం అని అన్నాయే 5 యజ్ఞాలు, ఈ పంచయజ్ఞాలు, ఇవి మంత్రం చెప్పకుండా నిర్వర్తించడం, పండితుల్ని పోషించడం, గోవుల్ని రక్షించడం, న్యాయంగా జీవనం చేయటం, ఇది శూద్రుల లక్షణాలు అన్నాడు. అంటే 4 వర్ణాల వారు చెబుతూ ఇప్పుడు బ్రాహ్మణుడు చెప్పాడు, క్షత్రియుడు చెప్పాడు, వైశ్యుడు చెప్పాడు, శూద్రులు ఏం చెయ్యాలో చెప్పాడు. చూసారా? ఇక గృహాలని చక్కగా తీర్చిదిద్దుకోవటం, శరీరాన్ని చక్కగా ప్రజెంటబుల్గా బాడీ ఉండాలి ఎప్పుడు కూడా, మన అపీరెన్స్ ఎప్పుడు కూడా ప్రజెంటబుల్గా ఉండాలి. అంటే ప్రజెంటబుల్ కౌంటెనెన్స్ అంటాం మనం. కాబట్టి శరీరాన్ని, భగవంతుడిచ్చినటువంటి దేహాన్ని సుందరంగా నిర్మలంగా ఉంచుకోవడం, సత్యం కదా అని చెప్పి ఎదురాన్ని బాధించేట్టుగా మాట్లాడకూడదు. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ నబ్రూయాత్ సత్యమప్రియం ప్రియంచ నానృతం బ్రూయాత్ ఏష ధర్మ సనాతన అని సనాతన ధర్మం చెప్తుంది. కాబట్టి సత్యమైనప్పటికీ కూడా అది ప్రియంగానే పలకాలి. చాతుర్యంతో కూడినటువంటి వచన మాధుర్యంతో, బాగా వినండి, చాతుర్యంతో కూడినటువంటి మధురమైనటువంటి మాటలతో భర్త యొక్క మనస్సును రంజింపజేయాలి. స్త్రీలు చేయాల్సిన పనులు ఇవన్నీ కూడా. దాక్షిణ్యం, సంతోషం, ధర్మచింతనం, మేధా శక్తిని ఉపయోగించి పనులు చేయటం, ఇవన్నీ కూడా తన పతి ఏంటంటే ఇలాంటి గుణాలన్నీ కూడా నా భర్తకు ఉన్నాయి అని భార్య నమ్మాలి.
భార్య భర్త యందు విశ్వాసం ఉంచాలి. ఇది మా వారికి, మా పెనిమిటికి ఉన్నటువంటి శుభలక్షణాలు అనుకోవాలి. భర్తకి ఇష్టమైన పద్ధతిలోనే నడవాలి. బంధువులను చక్కని మార్గంలో నడిపించాలి. మృదుస్వభావంతో అంటే సౌమ్యంగా భర్తకి స్నానం, పానం, ఆహారాలు సమకూర్చి సౌఖ్యం కలిగించాలి. ఒకవేళ భర్త కనుక పతితుడైతే, భ్రష్టుడైతే తన పాతివ్రత్య బలంతో అతన్ని ఉద్ధరించి వాడిని కన్విన్స్ చేసి మంచి మార్గంలో పెట్టి అతను చక్కగా నడిచేట్టుగా చేయాలి. అంతేకాదు, తన భర్తని సాక్షాత్తు శ్రీమన్నారాయణుడిగా, శ్రీకాంతుడిగా, శ్రీ విష్ణువుగా భావించాలి. తను లక్ష్మీదేవిలాగా ప్రవర్తించాలి. ఇలా ఉంటే వాళ్ళిద్దరూ కూడా దేహాంతంలో శ్రీవైకుంఠం చేరతారు అని చెప్తూ, మహారాజా, ఉపవాసం, వ్రతం, తపస్సుల కంటే వీటికంటే వ్రతం తపస్సుల కంటే వీటికంటే నిష్కపటంగా నిర్మలంగా భక్తుని నారాయణుగా భావించి సేవ చేయటం స్త్రీల యొక్క పరమధర్మం. అలాంటి పతివ్రతకు జగత్తులో దుర్లభం అనేది లేదు అని నాలుగు వర్ణాల వాళ్ళ విషయం చెబుతూ ఆడవాళ్ళు ఎలా ఉండాలో ఆ విషయాన్ని చెప్పాడు నారదుడు మహర్షి ధర్మరాజు గారికి ఆయన అడిగిన ప్రశ్నలకి. జై శ్రీరామ్.